కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన మార్కెట్ చట్టం ముసాయిదాను తక్షణం రద్దు చేయాలని, రైతు ఉద్యమంపై నిర్బంధ చర్యలు ఆపాలని, రైతు సంఘాలతో కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్చలు జరపాలని, రైతు నాయకుడు జగ్జీత్ సింగ్ దల్లేవాల్ ప్రాణాలు కాపాడాలని సంయుక్త కిసాన్ మోర్చా దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది. ఈ మేరకు స్థానిక శ్యామలా సెంటర్ బాలాజీదాస్ విగ్రహం వద్ద రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర నూతన వ్యవసాయ మార్కెట్ చట్టం ముసాయిదా కాపీలను దహనం చేసి కేంద్ర ప్రభుత్వ నిర్బంధ చర్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మద్దతు ధర గ్యారంటీ చట్టం, రైతు రుణమాఫీ చట్టం తీసుకురావాలంటూ నినాదాలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కన్వీనర్ గారపాటి వెంకట సుబ్బారావు, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు కె జోజీ, సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎం సుందర్బాబు మాట్లాడారు. నూతన జాతీయ మార్కెట్ విధానం పేరుతో ఢిల్లీ రైతు ఉద్యమం ఫలితంగా రద్దు చేసిన 3 వ్యవసాయ నల్ల చట్టాలను దొడ్డిదారిన అమలు చేసేందుకు కేంద్ర మోడీ ప్రభుత్వం కుట్ర చేస్తోందని విమర్శించారు. వ్యవసాయ రంగాన్ని, వ్యవసాయ మార్కెట్ వ్యవస్థను కార్పొరేటీకరణ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టడం దుర్మార్గమన్నారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా నాయకులు బుద్ధుడు, పడాల రామకృష్ణ, సిఐటియు నాయకులు ఎస్ఎస్ మూర్తి, బి పవన్, పూర్ణిమారాజు, ప్యారీలింగం, నాయకులు అప్పారావు, రామారావు, సుబ్రహ్మణ్యం, రాజేష్, జోసెఫ్ తదితరులు పాల్గొన్నారు.
నోడియా రైతులందరినీ విడుదల చేయాలి. జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని ఉపసంహరించుకుని తక్షణమే రైతు సంఘాలతో పోరాటం చర్చ జరిపి ఆల్ ఇండియా రైతు సంఘాలతోటి చర్చ జరిపి ఆ చర్చలు అమలు చేయాలి. రైతుల యొక్క సమస్యలు ఎమ్మటనే కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి. గతంలో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీలు వెనక్కి తొక్కి దాన్ని పేరు మార్చి కొత్తగా ఈ విధానాన్ని తీసుకొచ్చారు. ఈ విధానం రైతులకి ఏ రకంగా ఉపయోగపడే కావు. కాబట్టి ఈ రైతుల యొక్క సమస్యలు పరిశీలించడానికి ఢిల్లీ సరిహద్దుల్లో ఉన్న రైతులు పోరాటం చేస్తుంటే బాష్పవాయువు ప్రయోగాలు చేసి రైతుల్ని చాలా ఇబ్బంది పెట్టారు. 122 మంది, 112 మంది అపేక్ష పాలయ్యి ఆసుపత్రి పాలయ్యారు. వాళ్ళు ఎమ్మటనే చికిత్స చేసి ప్రాణాలు కాపాడాలని మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా రైతాంగం రోడ్డెక్కి ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితికి దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేసినటువంటి విధానాల ఫలితంగా దాపరించింది. రైతాంగం పండించిన పంటకి మద్దతు ధర ఇవ్వాలని చెప్పి గత 3 ఏళ్లుగా రైతాంగం పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పోరాటం చేస్తా ఉన్నారు. ఢిల్లీ సరిహద్దులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తారు. ఆ రోజు రైతు పోరాటానికి తలొగ్గి రైతాంగ వ్యతిరేక చట్టాలని పార్లమెంట్లో వెనక్కి తీసుకున్నా ఉన్నారు. అప్పుడు 2021 డిసెంబర్ 9న రైతు సంఘాలతో చర్చలు జరిపి ఒక ఒప్పందాన్ని చేసుకోవడం జరిగింది. కానీ ఈరోజు 4 సంవత్సరాలు పూర్తవుతా ఉన్న ఆనాడు చేసుకున్నటువంటి ఒప్పందాన్ని ఈనాటికి అమలు చేస్తున్న పరిస్థితి లేదు. ఎక్కడ రైతాంగ డిమాండ్స్ పరిష్కరించడం లేదు. మరి ఈరోజు కొత్తగా వ్యవసాయ మార్కెట్ విధానాన్ని నూతన చట్టం పేరుతో తెచ్చి మొత్తం మార్కెట్ని ప్రైవేట్ కార్పొరేట్లకి కట్టబెట్టేటువంటి నూతన చట్టాన్ని మరోసారి రైతాంగానికి నష్టం కలిగించే విధానం తీసుకొస్తా ఉన్నారు. దీన్ని జాతీయ స్థాయిలో కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో అన్ని రైతు, వ్యవసాయ, కౌలు రైతు సంఘాల, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ చట్టాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం.